హాయ్ అండి, నమస్తే. నా పేరు ఇద్రూస్. మా ఊరు ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంగ్లైన్ అయితే మా ఇల్లు. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీరు ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలన్నా ఫోన్ చేయొచ్చండి. చిన్న కార్ నుంచి పెద్ద కార్ వరకు ఏ కార్ కావాలన్నా ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్, తక్కువ ధరైన వెహికల్స్ తెప్పిస్తానండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నానండి. ఒక వన్ వీక్ బ్యాక్ ఈ వెహికల్ మన ఛానల్ అప్లోడ్ చేయడం జరిగిందండి. మారుతి సుజుకి Ertiga ZDI+ variant అండి. టాప్ ఎండ్ మోడల్, 2017 మోడల్, 44,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదండి. గ్లాసులు, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ నేను యూట్యూబ్లో అప్లోడ్ చేసినాను. అప్లోడ్ చేసిన ఒక వన్ అవర్కి అన్న వాళ్ళైతే ఫోన్ చేయడం జరిగింది. అన్న పేరు వచ్చేసి మనోహర్ అన్న, తర్వాత వచ్చేసి వెంకటేశ్వర్లు అన్న పేరు. ఇద్దరు నాకు ఫోన్ చేయడం జరిగిందండి. వెహికల్కి అడ్వాన్స్ అయితే పంపిస్తున్నారు. ఇప్పుడు వన్ వీక్ తర్వాత అన్న వాళ్ళు ఇక్కడ ఢిల్లీకి వచ్చి వెహికల్ తీసుకోవడం జరుగుతుందండి. ఎంతకి ఇప్పించినారు, ఎక్కడి నుంచి వచ్చినారు అనేది అన్న వాళ్ళు అయితే చెప్తారు. మాట్లాడండి సార్.
చేతిలో పట్టుకుని మాట్లాడు.
హలో, మేము నెల్లూరు నుంచి వచ్చామండి. నాకు ఇది 2017 Ertiga ZDI+ ఇద్రోజ్ గారు చాలా గొప్పగా అనుకున్న విధంగా ఆయన చెప్పిన విధంగానే ఉంది బండి. నాకు 6,45,000 రూపాయలకి నాకు ఇప్పించాడు. బండి అయితే చాలా బాగుంది. అతను చెప్పిన విధంగానే ఉంది బండి. ఎలాంటి మార్పు అయితే ఏం లేదు. అంతా బాగుంది, బాగా నచ్చింది నాకు. ఈరోజు వచ్చి బండి డెలివరీ తీసుకుంటున్నాను. ఇద్రోజ్ గారి సర్వీసు బాగుందండి చాలా.
మీ ఎక్కడి నుంచి వచ్చినారన్న?
మేము నెల్లూరు నుంచి వచ్చామండి. నెల్లూరు నుంచి, ఆంధ్రప్రదేశ్ నెల్లూరు నుంచి వచ్చాం.
అన్న వాళ్ళు వచ్చేసి నెల్లూరు అండి, ఆంధ్రప్రదేశ్ నెల్లూరు. అన్న పేరు వచ్చేసి మనోహర్. అన్న వాళ్ళు నాకు యూట్యూబ్లో ఈ వెహికల్ యూట్యూబ్లో అప్లోడ్ చేసిన ఒక వన్ అవర్కే ఫోన్ చేసి నాకైతే అడ్వాన్స్ వేయడం జరిగిందండి. ఫస్ట్ ఒక 25,000 అడ్వాన్స్ అయితే పంపించినారు. తర్వాత మళ్ళీ ఒక 75,000 అయితే పంపించినారు. మొత్తం 1 ల్యాక్ అయితే పంపించినారు. తర్వాత వన్ వీక్ తర్వాత మళ్ళీ వచ్చి ఇప్పుడు ఫుల్ పేమెంట్ చేసి వెహికల్ తీసుకెళ్తున్నారు. 6,45,000కి అయితే నేను ఢిల్లీలో అన్న వాళ్ళకి తెప్పించినానండి. ఇప్పుడు అన్న వాళ్ళు బై రోడ్ తీసుకెళ్తున్నారు. ప్లస్ నా కమిషన్ అయితే సపరేట్ ఇచ్చినారు. ఇప్పుడు ప్రజెంట్ నేను బై రోడ్ అన్న వాళ్ళకి అయితే పంపించేస్తున్నాను. ఒకసారి వెహికల్ చూడని వాళ్ళ కోసం మరొకసారి వెహికల్ చూపిస్తాను, చూడండి ఒకసారి. కంగ్రాచులేషన్స్ అన్న.
Thanks.
Congratulations అన్న. మొబైల్ देना, కట్ కర్నా మత్, కట్ మత్. ఇది వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ అండి, ఇది చూసుకోవచ్చు. వెహికల్ ఒక సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు అండి. చాలా నీట్గా అయితే ఉంది, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు వెహికల్. టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు అండి. వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది. నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. డోర్ యొక్క సీల్ కూడా మొత్తం ఒరిజినల్ అయితే ఉంది. అన్న వాళ్ళు ఎక్స్ట్రా యాక్సరీస్ కూడా చేయించుకోవడం జరిగింది. స్టీరింగ్ కవర్ కూడా వేయించుకున్నారు. రీడింగ్ చూసుకుంటే 44,000 అయితే తిరిగిందండి. చూపిస్తాను మీకు రీడింగ్ కూడా. 44,530 53 తిరిగిందండి ఒరిజినల్ రీడింగు. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదండి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, నావిగేషన్ చిప్ ఉంది, మాన్యువల్ ఏసీ అవుతుందండి. సేఫ్టీ పరంగా చూసినట్లయితే 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి వెహికల్కి.
ఒకసారి చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా చాలా నీట్గా అయితే ఉందండి. అన్న వాళ్ళు ఎక్స్ట్రా ఫిట్టింగ్ అయితే చేయించుకోవడం జరిగింది. లోయర్ గార్నిష్ చేయించుకున్నారు. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. వెనకాల టైల్ ల్యాంప్ క్రోమ్ వేయించుకున్నారు. ప్లస్ వచ్చేసి క్రోమ్స్ అయితే స్పాయిలర్ కూడా వేయించుకోవడం జరిగిందండి. వెనకాల బంపరు, రిఫ్లెక్టర్ లైట్స్ ఇవన్నీ దగ్గర దగ్గర ఒక 11,000 12,000 వరకు అన్న వాళ్ళు వెహికల్ పని అయితే చేపిస్తున్నారు. బాడీ యొక్క పంచింగ్ కానీ బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా రీప్లేస్మెంట్ అయితే కాలేదండి. జాగ్రత్త పని అనేది ఉన్నాయి, ఒకసారి చూసుకోవచ్చు. జాగ్రత్త పని అనేది అవైలబుల్ ఉన్నాయి. ప్రజెంట్ ఈ వెహికల్ ఇప్పుడు అన్న వాళ్ళు బై రోడ్ తీసుకెళ్తున్నారండి. ఒక 2 డేస్లో అన్న వాళ్ళు అయితే రీచ్ అయిపోతారు. మీకు ఈ వెహికల్స్ ఎవరైనా కావాలంటే మన యూట్యూబ్ ఛానల్ చూస్తుండండి. ఈ వెహికల్ని కాదండి, ఏ వెహికల్ కోసం మన యూట్యూబ్ ఛానల్ ఫాలో అవుతుందండి. మంచి మంచి వెహికల్స్, తక్కువ తక్కువ ధర వెహికల్స్ అయితే మన యూట్యూబ్ ఛానల్లో పెడుతుంటాను. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.